సో చూడొచ్చు, అంటే కనీసం
రేవంత్ రెడ్డి ఖబర్దార్ చెప్తున్నా, నిరుద్యోగులతో పెట్టుకుంటే ప్రభుత్వాలే మారినాయి, నిరుద్యోగ పెరుగుకుంటే నియంత్రణ నియంత్రణ పోయింది, అర్థమైందా? కాబట్టి ఈ రోజు ఒకటే చెప్తున్నా నేను, మీ నన్ను తీసుకపోలేరు సార్, మీ తెలంగాణ తీసుకపోడు. ఆ ఈ రోజు ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఖబర్దార్, నిరుద్యోగులతో పెట్టుకుంటే నిరుద్యోగులతో పెట్టుకుంటే ఈ రోజు ఈ రోజు ప్రభుత్వాలు మారిపోయినాయి. కేసీఆర్ లాంటి నియంత ఎగిరిపోయిండు, మీరు పెద్ద లెక్క కాదే ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
సో చూడొచ్చు, అంటే కనీసం అంటే లోపలికి అంటే గేట్ లోపలికి కూడా అలౌ చేయని పరిస్థితి అయితే ఈ రోజు కనపడుతుంది. కనీసం నిన్న అంటే నిన్న లోపల సెకండ్ గేట్ వరకు అలౌ చేశారు, కానీ ఈ రోజు సెకండ్ గేట్ వరకు కూడా అలౌ చేయని పరిస్థితి. మెయిన్ గేట్ దాకానే దగ్గరే ఆపేస్తున్నారు. సో ఆ పరిస్థితి కూడా చూడొచ్చు. కనీసం అంటే ఏసీపీగా ఏసీపీతో సహా ఇక్కడ బందోబస్తు కాయడం జరిగింది. సో వాళ్ళని ఎవరు వచ్చినా కూడా వాళ్ళని కూడా తరలించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సో అంటే ఏం జరుగుతుంది అనేది నిజంగా కూడా ఉత్కంఠగా ఉంది. ఎందుకంటే లిఫ్ట్ చేస్తున్నారా లేకపోతే ఏంటి అంటే ఏం చేయాలనుకుంటారు అనేది కూడా ఒక ఒక అంశంగా కనపడుతుంది. చూద్దాం. అంటే
పెంచలేదు, టెట్ టెట్ నార్మలైజేషన్ చేయకుండా ఎవరైనా పరీక్ష పెడతారా? గురుకుల ఎగ్జామ్ అయిపోయింది, ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజు నిరుద్యోగ సమస్యలు అనేకం ఉన్నాయి. కానిస్టేబుల్ నూట అరవై ఎనిమిది పోస్టులు ఇవ్వాల్సి వరకు వాళ్ళకి ఆర్డర్ కాపీలు ఇవ్వలేదు. కాబట్టి ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి, అవగాహన లేని ముఖ్యమంత్రి, ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి, ఈ భారత రాష్ట్రంలో ఎక్కడ కూడా లేనటువంటి ముఖ్యమంత్రి తెలంగాణకు వచ్చి ఎంత భయంకరం సార్. ఆరు ఆరు నెలల ఇంత వ్యతిరేకత తెచ్చుకొని ఆరు నెలల ఒక ప్రశ్నించే గొంతులను తీసుకోవచ్చు. ఈ రోజు తీన్మార్ మల్లయ్య అనేటువంటి ఎక్కడ పోయిండు? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచిన తీన్మార్ మల్లయ్య అనేటువంటి ఎక్కడ పోయిండు? వెంటనే క్యూ న్యూస్ సబ్స్క్రైబర్స్ మొత్తం అందులో ఒక డిస్ట్రో కావాలి. ఈ రోజు సూర్యాపేటకు చెందినటువంటి మోతీలాల్ ఎనిమిది రోజులకే దీక్ష చేస్తా ఉంటే తీన్మార్ మల్లయ్య గ్రాడ్యుయేట్ ఎక్కడికి వెళ్ళి గెలిచినోడు ఎక్కడ పోయినా గాడిది. కాబట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి కొత్త నినాదం ఎత్తుకుంటున్నాం, నిరుద్యోగుల కొత్త నినాదం. వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా అర్హత లేదు, ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా మాట్లాడడానికి వీల్లేదు. ఈరోజు నిరుద్యోగ నిరుద్యోగ ప్రభుత్వం అంటారు. రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ తీసుకొని వస్తారు, సరూర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ గారితో ఏది యూత్ డిక్లరేషన్ పెడతారు. మీరు సంవత్సరం లోపు ఇరవై ఐదు ఏది రెండు లక్షల పోస్టులు నింపుతామంటారు. ఇవాళ దాకా మీరు మీ మొక్కల వెయ్యి పోస్టులు కూడా మీరు నోటిఫికేషన్ వేయలే పరిస్థితి. ఈ రోజు ఒకటే చెప్తున్నా, వీళ్ళు క్వశ్చన్ పేపర్ అమ్ముకున్నారు, వీరు గ్రూప్ వన్ క్వశ్చన్ పేపర్ అమ్ముకున్నారు, వీళ్ళు group two group three post question paper అమ్ముకున్నారు. కాబట్టి వన్ is to hundred చేస్తలేరు, కాబట్టి వీళ్ళు పోస్టులు నింపే చిత్తశుద్ధి వీళ్ళకి లేదు. కాబట్టి ముఖ్యమంత్రి నీవు వెంటనే రాజీనామా చేయాలి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండడానికి వీల్లేదు. రాహుల్ గాంధీని తీసుకొని చిక్కడపల్లి చిక్కడపల్లిలో కూర్చోబెడతారు, కూర్చోబెట్టేసి ఆయనతోని మేము కొత్త పోస్టు మొత్తం నింపుతామని చెప్తారు, రెండు లక్షల పోస్టులు నింపుతామని రాహుల్ గాంధీతో చెప్పిస్తారు. అరే రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ కూడా మాట విలువ లేకుండా చేసిండ్రు. కాబట్టి మేము ఒకటే ఈ రోజు ఒకటే డిమాండ్, నిరుద్యోగులందరూ ఒకటే డిమాండ్, మీరు ఒకటే డిమాండ్ తో ఉంచుకోవాలి. ఏంటంటే అది రేవంత్ రెడ్డి అంటే వెంటనే రాజీనామా చేయాలి. రేపు తెలంగాణ బంద్కు పిలిపిస్తున్నాం. తెలంగాణ మొత్తం రేపు బంద్ పిలిపియాలి. లైబ్రరీలో ఉన్న ప్రతి విద్యార్థి బయటకు వచ్చిన బోర్డు ఎక్కాల్సిన అవసరం ఉంది. మళ్ళీ దశ ఉద్యమం జరగాల్సిన అవసరం ఉంది. తెల ఆంధ్ర వాళ్ళు పాలన ఉన్నప్పుడు జై తెలంగాణ అంటే వాళ్ళు భయపడేటోళ్ళు. కానీ ఈ రోజు తెలంగాణ పాలకులు వచ్చినాక ఈ రోజు దొంగలు వచ్చిండ్రు, లంగలు వచ్చిండ్రు, ఫోర్ ట్వంటీలు వచ్చిండ్రు. ఇంత ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి అనేటోడు ఈ రోజు ఒక్క నిమిషం కూడా కుర్చీలో కూర్చునే అర్హత లేదు. వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.